భార్య గురించి అద్భుతమైన రచన. అవకాశం ఉంటే ఎన్నిసార్లైనా చదవండి. ఇందులో ప్రతి మగవాడు తెలుసుకోవలసిన అద్భుతమైన సూచనలు ఎన్నో ఉన్నాయి. రెండు వేల పన్నెండులో రోచెస్టర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు ఒక అధ్యయనం చేశారు. అందులో ఆసక్తికరమైన అంశం వెల్లడైంది. సాధారణంగా భార్యాభర్తల్లో పురుషులు వయసులో పెద్దవారై ఉంటారు కాబట్టి వారు తమకన్నా ముందే మరణిస్తారనే అంశాన్ని జీర్ణించుకోవటానికి మహిళలు సిద్ధమై ఉంటారట. తనకన్నా చిన్నదైన భార్య చనిపోతుందనే సన్నద్ధత పురుషుల్లో ఉండదట. అందుకని భార్య చనిపోతే భర్త కంగుపాటుకు గురవటానికి ఇది ఒక ప్రధాన కారణమని వారు విశ్లేషించారు. భార్య మీద జోకులేస్తారు, కోపమొస్తే అరుస్తారు, అలుగుతారు, తిడతారు. ఆమె శాశ్వతంగా దూరమైతే మాత్రం తట్టుకుని బ్రతికేంత మానసిక బలం పురుషులకు ఉండదు. ఆమె లేని మగాడి జీవితం మోడువారిన చెట్టుతో సమానం. అడగకుండానే అన్నీ అమర్చి పెట్టినన్నాళ్ళు ఆమె విలువ తెలుసుకోలేని మహానుభావులు ఉంటారు. ఆమె వెళ్ళిపోయిన నాడు మనసులో మాటను చెప్పుకోనే తోడు లేక, అందరితో కలవలేక మనసులోనే కుమిలిపోయి శారీరకంగా క్షీణించిపోతారు. నేను ముందు పోతే పసుపు కుంకాలు మిగిలిపోతాయేమో గాని ఆ జీవుడు ఎంత అవస్థ పడతాడో నాకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. ఒరే పచ్చని చెట్టు కింద కూర్చుని చెప్తున్నా, దేవుడా ఈ మనిషిని తీసుకెళ్ళు, ఆ తర్వాత నా సంగతి చూడు అని రోజు దండం పెట్టుకునేదాన్ని. మొగుడి చావు కోరుకునే వెర్రి ముండలుంటారా అని అనుకోకండి, ఉంటారు. నాకు మీ మామయ్య అంటే చచ్చేంత ఇష్టం రా. ఆయన మాట చెల్లకపోయినా, కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకుపోయేది. చీకటంటే భయం, ఉరిమితే భయం, మెరుపంటే భయం. నేను వెన్నంటి ఉండకపోతే ధైర్యం ఎవరిస్తారు ఆయనకి? అర్ధరాత్రిపూట ఆకలేస్తోందని లేచి కూర్చుంటే ఆమె ఆవిరి కుడుములు, కందట్లు, పొంగరాలు ఎవరు చేసి పెడతారు? ప్రముఖ రచయిత శ్రీ రమణ రాసిన నటుడు ప్రయోక్త శ్రీ తని తనికెళ్ల భరణి తీసిన మిథునంలో భర్త మరణం గురించి బుచ్చిలక్ష్మి పాత్ర ఆవేదన ఇది. నటుడు రంగనాథ్ గుర్తున్నారా? భార్యతో అపూర్వమైన అనుబంధం ఆయనది. మేడ మీద నుంచి పడటంతో నడుం విరిగి ఆవిడ మంచాన పడితే పద్నాలుగేళ్ల పాటు ఆమెకు సేవలు చేశారు ఆయన.
తాను ఎంతగానో ప్రేమించిన భార్య శాశ్వతంగా దూరమవటాన్ని తట్టుకోలేక కంగుబాటుకు గురై రెండు వేల పదిహేనులో ఉరి వేసుకుని చనిపోయారు. ప్రముఖ చిత్రకారుడు, దర్శకుడు బాపు సైతం భార్య భాగ్యవతి మరణాన్ని తట్టుకోలేక ఆమె వెళ్ళిన ఏడాదిన్నర లోపే తుది శ్వాస విడిచారు. సాధారణంగా భార్య అంటే చాలామందికి చులకన భావం ఉంటుంది. భార్య తన మీద ఆధారపడి ఉందని, తాను తప్ప ఆమెకు దిక్కు లేదని చాలామంది పురుషులు అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంలో అందుకు విరుద్ధంగా జరుగుతుంది. చాలామంది పురుషులు తమకు తెలియకుండానే భార్యపై మానసికంగా ఆధారపడిపోతారు. భార్యను కోల్పోయినప్పుడు ఆ లోటు వారికి బాగా తెలుస్తుంది. వారి జీవితం గందరగోళంలో పడిపోతుంది. భాగస్వామి దూరమైనప్పుడు మహిళలు స్పందించే తీరు భిన్నంగా ఉంటుంది. భర్తకు దూరమైన తరువాత మహిళలు కుటుంబ సభ్యులతో కలిసిపోవటం, కొన్ని బరువు బాధ్యతలు తీసుకోవటం చేస్తారు. స్త్రీ చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా బ్రతుకుతుంది. తండ్రికి బాగోలేకపోయినా, భర్తకు జ్వరం వచ్చినా, పిల్లలకు జలుబు చేసినా తనే సేవ చేస్తుంది. అదే తనకు ఏదైనా ఎవ అయితే ఎవరి కోసం ఎదురు చూడదు. తనకు తానే మందులు వేసుకుంటుంది. ఓపిక లేకపోయినా లేచి పనులు చేసుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఆ మనోబలమే భర్త లేకపోయినా ధైర్యంగా బ్రతకటానికి ఉపయోగపడుతుంది. భావోద్వేగ బలం ఆమెదే. పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీ భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుంది. సామాజిక బాధ్యతలు భర్త తీసుకుంటే భార్య కుటుంబ బాధ్యత మోస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో ఆమె రిమోట్ కంట్రోల్. ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకే తెలుసు. ఎంతటి భావోద్వేగాన్నైనా భరిస్తుంది. పిల్లలే సర్వస్వంగా బ్రతుకుతుంది. అందుకే భర్త తనువు చాలించినా పిల్లల కోసం తను కష్టపడుతుంది. ఆడదే మగాడికి సర్వస్వం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ప్రతి భర్తకు భార్య దేవతా స్వరూపం అని చెప్పారు. ఎవరు రాశారో కానీ వాస్తవాన్ని గ్రహించి చక్కగా రాశారు. గొప్ప రచన చేశారు. వాళ్ళకి మనం అభినందనలు అభినందనలు తెలుసుకో తెలియజేస్తూ స్వస్తి చెబుదాం.